Audio Jungle.
వేల రూపాయలు అవుతుంది. రైతు కూలి కూడా గిట్టడం లేదు. రైతుకు నేను యాభై ఎకరాల ప్యాడీ పండిస్తే నాకు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల నష్టం వస్తుంది. ఈ ఆయిల్ ఫార్మ్ వేయడం వల్ల ఎకరానికి లక్ష యాభై వేల నుండి లక్ష ఎనభై వేల వరకు తప్పకుండా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఈ పక్షులు లెక్క ఇది కూడా కొనుగోలు కేంద్రాలు ఉన్నాయేమో అంటున్నారు. కానీ తప్పు. ఇప్పటికే సత్తుపల్లిలో ఒక ఇండస్ట్రీ ఉంది, సిద్దిపేటలో ఒక ఇండస్ట్రీ ఉంది, తొర్రూరులో కూడా దాదాపు ఆరు నెలల్లో పూర్తి అవుతుంది. గతంలో ప్రభుత్వము కొన్ని ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేయడం జరిగింది. ప్రైవేట్ కంపెనీలు పెట్టలేని ఎడల వారు రైతులకు ఏమైనా మోసం చేస్తే మా ఆయిల్ సీడ్ కంపెనీ సిద్ధంగా ఉన్నది. ఎనిమిది జిల్లాలలో మేము ఎనిమిది కంపెనీలు పెట్టేందుకు, ప్రొడక్షన్ కంపెనీలు పెట్టేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా రైతులకు పంట చేతికి వచ్చేది ఇంకా రెండు నుంచి మూడు సంవత్సరాలు ఉన్నది. ఆ సమయం లోపట ఏ రైతు నష్టపోకుండా ఆ రైతుకు ట్రాన్స్పోర్ట్ వల్ల ఇబ్బంది లేకుండా, స్టాకేజ్ వల్ల ఇబ్బంది లేకుండా, పేమెంట్ వల్ల ఇబ్బంది లేకుండా రైతుకు పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా దీన్ని పరిపాలన చేస్తాం. నాకు ఇచ్చిన కర్తవ్యాన్ని తూచ తప్పకుండా రైతులకు మేలు చేసే విధంగా నా మీద పెట్టిన నమ్మకంతో ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మాట రాకుండా దేశంలో నెంబర్ వన్ రాష్ట్రాన్ని సరిదిద్దుతా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ద్వారా కోతుల బెడద ఎక్కువ ఉంది. దానివల్ల వరిని కూడా ఒలిచేసి తింటున్నాయి. దీనివల్ల కోతుల బెడద లేదు, దొంగల బెడద లేదు. ఒక నాలుగు సంవత్సరాలు కనుక పంట కాపాడితే రైతులకు అన్ని పంటల కన్నా రేటు గిట్టుబాటు దొరుకుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
కాబట్టి ప్రతి రైతు కూడా ప్రతి రైతు కూడా ఆయిల్ ఫామ్ వేయమని ప్రెస్ ద్వారా కోరుతా ఉన్నాం. దానిలో కొన్ని అవకతవకలు ఉన్నాయి, అవి కూడా సరిదిద్దాం. డ్రిప్ ఇరిగేషన్లో ఒక ఎకరానికి సేల్స్ ట్యాక్స్ ద్వారా మూడు వేల ఐదు వందల రూపాయలు భారం పడుతుంది. గత ప్రభుత్వం టెక్నికల్ వల్ల పొరపాటు చేసింది. మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారితో డిస్కస్ చేసినాం. సేల్స్ ట్యాక్స్ లేకుండా డ్రిప్ ఇరిగేషన్లో మనం ఈ చర్య తీసుకుందామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ సేల్స్ ట్యాక్స్ కూడా రైతులకు రద్దు చేయమని చెప్పి మేము కోరినాం. మొదటి లెటరు అదే రాసినాం. అది వచ్చేంత వరకు మన ఎంపీలతోని మన ముఖ్యమంత్రి గారితోని తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి అది లేకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాం. రైతులు కూడా ప్యాడీ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు, దానివల్ల రైతు నష్టపోతున్నారు. రైతు నష్టం రాకుండా ప్రత్యామ్నాయ మార్గం చూడడం కోసం రాష్ట్రంలో ఈరోజు ఆయిల్ ఫామ్ వేసే దిశలో ముందుకు పోతా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో నాకు ఈ ఆయిల్ ఫామ్ సీడ్స్ కంపెనీకి ఇలా చైర్మన్ స్టేట్ చైర్మన్ చేయడం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు నాకు సహకరించిన మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఈరోజు శ్రీధర్ బాబన్న గారు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, ప్రతి ఒక్కరు కూడా రాఘవరెడ్డికి అన్యాయం జరిగింది తప్పకుండా ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అందరికీ మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు నాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో మీ అందరికీ తెలుసు పత్రికా సోదరులకు, డిసిసి బ్యాంకు నాకు అధికారం ఇచ్చారు. డిసిసి బ్యాంకులు ఎట్లయితే ప్రజలకు, రైతులకు, రైతు కూలీలకు అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చానో, ఇప్పుడు కూడా ఈ ఆయిల్ ఫామ్ ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో ఉండే విధంగా మెరుగైన సేవలు అందించి ప్యాడీ నుండి రైతులను ప్రత్యామ్నాయ మార్గంగా లాభదాయకంగా ముందుకు తీసుకుపోతానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా ఈరోజు సాక్షి పత్రికలో నేను చూశాను, ఆయిల్ ఫామ్ రైతులు ఆందోళన ఉన్నారని. ఎక్కడ కూడా ఆందోళన లేరు. స్వయంగా నేను కూడా ముప్పై ఎనిమిది ఎకరాల ఆయిల్ ఫామ్ ఈ చైర్మన్ కాకముందుకే పెట్టినా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.